శివన్న, మంచి పాట మా బలగం ప్రేక్షకుల కోసం.
హాయ్ అన్న, thank you Balagam టీవీకి. ఈ వెలిశాల అనే పాట చిన్నప్పటి నుండి వింటూ ఉండడం వల్లనేమో మా అందరం మళ్ళీ అదే బ్యానర్ సురేందర్ అన్న మాకు మా సొంత అన్నలాగా తన పాటలు, తను రాసినటువంటి పాటలు వెలిశాల ఈ థీమ్ పాట వెలిశాల అయినప్పటికీ తల్లి నా వెలిశాల అని గర్జనన్న నోట రికార్డ్ అయినప్పుడు మేమందరం విన్నాము, నేర్చుకున్నాము. ఆ పాటను పాడుతూనే ఉంటున్న సందర్భంలో 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ పాటను పాడే అవకాశం మాకు రావడం నిజంగా చాలా సంతోషము. అందుకోసమే మేము మీరు వీడియో చూసుంటే మా ఎవ్వరి మోములో డబ్బుల కోసం తీసుకొని పాట పాడిన వాళ్ళలాగా ఉండదు. చాలా ఎంజాయ్ చేసుకుంటూ మా గుండెల నిండా వచ్చినటువంటి పాట కాబట్టి మేమంతా అంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ పాటను అంత రికార్డ్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా మేము పాట పాడేటప్పుడు కూడా ఇబ్బంది పడలేదు, ఎందుకంటే మేము 20 ఏళ్ళుగా వింటూ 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 పాడుతూనే ఉన్నాం కాబట్టి అంత హ్యాపీగా.
Note this point mister Mittapalli Surender, ఇబ్బంది పడలేదని 2 సార్లు అన్నాడు. ఇది ఆలోచించదగ్గ విషయం ఇది. బాపి చూసిరా? Okay okay
అంటే మేము 20 ఏళ్ళు పాడటం వల్ల కావచ్చు కాబట్టి మేము ఎక్కడ కూడా తడబడకుండా అంత హ్యాపీగా మేము హార్ట్ఫుల్గా వర్క్ చేయడం జరిగింది.
okay
Thanks to Surender అన్న. మేము ఎప్పటికీ సురేందర్ అన్న పాటలు పాడుతూనే ఉంటాం, తన వెంట ఉంటూనే ఉంటాం కాబట్టి ఇంత అవకాశం మాకు ఇచ్చినందుకు నిజంగా ఎల్లప్పుడూ జీవితాంతం రుణపడే ఉంటాం అన్నకు. అన్న మా సొంత అన్న కాబట్టి మేము అన్నకు ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేము కాబట్టి ఓవర్ టు ఈ వెలిశాల పాట మళ్ళీ మనం పూర్తి స్థాయిలో పాడుకుందాం. దాని తర్వాత నాకు ఎంతో ఇష్టమైన రచయిత మా వెన్నెలన్న. నేను పాటలు పాడుతున్న క్రమంలోనే నాకు ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో అనే ఒక పాటను నాకు చాలా ఇష్టంగా నేనే ఓ సందర్భంలో కలిసినప్పుడు అడిగిన, ఈ పాటను మళ్ళీ రీ రికార్డ్ చేస్తే బాగుండన్నా, నాకు ఎందుకంటే చాలా ఇష్టమైన పాట అని అంటే, నువ్వు పాడడానికి రెడీగా ఉంటే ట్రాక్ రెడీగా ఉన్నదని చెప్పిండు. అంటే ఓకే అన్న నేను పాడతా అని చెప్పి పాడడం జరిగింది. విల్సన్ మ్యూజిక్ ఆధ్వర్యంలో పాట మీకు ఒక పల్లె వినిపిస్తుంది.
okay
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో ఎర్రాని దారుల్లో,
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో,
ఎర్రాని దారుల్లో వెళ్ళిన వీరులేరమ్మ వీరశూరులేరమ్మా.
వీరులేరమ్మ వీరశూరులేరమ్మ, వీరులేరమ్మ వీరశూరులేరమ్మ.
రెండు సార్లు వీరులే
ఏ ఊరికెళ్ళిపోయినారో ఏ పల్లెకు చేరుకున్నారో, కొండా కోనలు దాటి కోయాగుడెము దాటి వాగు వంకలు దాటి అడవి అందాలు దాటి
అడవి అందాలు దాటి అడవి అందాలు దాటి,
ఎంత సక్కానొల్లు ఎన్నేలాంటొల్లు మా పల్లెకొచ్చి మంచి మాటలెన్నో చెప్పినొల్లు, మళ్ళొస్తానని చెప్పి వెళ్ళినారు మళ్ళీ తిరిగి మా పల్లెకింక రాలేదు, ఏడేడు
దారుల్లో ఎర్రాని దారుల్లో,
ఎర్రాని దారుల్లో, ఎర్రాని దారుల్లో వెళ్ళిన వీరులేరమ్మ, వీరశూరులేరమ్మ. తూటాల మాలలేసి తుపాకి జబ్బకేసి దళములో ముందు నడిసి దండు గట్టి సాగినొల్లు,
దండు గట్టి సాగినొల్లు, దండు గట్టి సాగినొల్లు.
దొరగల్లా దొరకబట్టి కాళ్ళు చేతులిరిసి కట్టి గుండాల గుంపు మీద గురి చూసి కొట్టినొల్లు,
గురి చూసి కొట్టినొల్లు, గురి చూసి కొట్టినొల్లు.
పాలక వర్గాల పైన కత్తులు మెత్తంగా నూరి దోపిడి దొంగల కుతికేలు తెగ నరికినొల్లు,
కుతికేలు తెగ నరికినొల్లు, కుతికేలు తెగ నరికినొల్లు.
ఏ తల్లి చేత బువ్వ ఎప్పుడు తిన్నారో, ఏ తల్లి చేత బువ్వ ఎప్పుడు తిన్నారో,
ఎప్పుడు తిన్నారో, ఎప్పుడు తిన్నారో,
ఎక్కడ ఉన్నారో, ఏడేడ తిరుగుతున్నారో, ఏ తల్లి చేత బువ్వ ఎప్పుడు తిన్నారో.
ఎప్పుడు తిన్నారో, ఎప్పుడు తిన్నారో.